నమస్తే. దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దుర్గాదేవిని వివిధ రూపాలలో మనం కొలువుదీర్చి కొలుస్తూ ఉంటాం. ఆ ఆదిపరాశక్తి అసుర శక్తులను అంతమొందించడానికి తన 9 రూపాలను ఈ 9 రోజులు ఎత్తి అసుర సంహారం చేసినట్టుగా మనం చెప్పుకుంటాం. ఆశ్వయుజ మాసంలోని మొదటి 10 రోజులు శక్తి ఆరాధన అనేది ప్రముఖమైనటువంటి పూజగా మనం చెప్పుకోవచ్చు. శక్తి ఆరాధకులు అమ్మవారి మాలలు ధరించి విజయదశమి రోజున విజయవాడ కనకదుర్గామాతను దర్శించుకొని మాలా విసర్జన అనేది చేస్తుంటారు. అక్కడితో మాల విరమణ చేసి వారు అమ్మవారిని కొలుస్తారు. ఆ విధంగా రాష్ట్రంలో అనేక చోట్ల గణేష్ ఉత్సవాల తరువాత శ్రీ దుర్గామాత యొక్క నవరాత్రి ఉత్సవాలను వివిధ రూపాలలో కొలుస్తూ మనం చూస్తూ ఉంటాం. కర్నూలు నగరంలో వివిధ చోట్ల అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ దేవీ నవరాత్రుల ఉత్సవాలను జరుపుకుంటారు. బీ క్యాంప్లోని అరోరా నగర్లో రాజరాజేశ్వరి దేవాలయంలో కొలువుదీరినటువంటి అమ్మవారి ఉత్సవాలను మనం ఇక్కడ చూడవచ్చు. అక్కడ ఒక భక్తుడు వేసినటువంటి వివిధ దేవి రూపాలను మనం ఇక్కడ చూడవచ్చు. ఈ రాజరాజేశ్వరి దేవాలయంలో ఈ నవరాత్రి ఉత్సవాలు చాలా వేడుకగా, ఘనంగా, వైభవపేతంగా జరుగుతాయి. ఈ 9 రోజులు 9 రకాల సాంస్కృతిక కార్యక్రమాలను, హరికథలు, బుర్రకథలు, నాట్యం, భజన, ఈ విధంగా అనేక రకాల 9 రకాల సాంస్కృతిక కార్యక్రమాలను, హిందుత్వానికి సంబంధించినటువంటి విషయాలను బోధించి అమ్మవారిపై భక్తిని చాటుతారు.